జై శ్రీరామ్, జై మాతాది. నా పేరు వినయ్. నేను చంద్రాయణగుట్ట నుంచి వస్తా. ఇక్కడ falaknuma కదా, చంద్రాయణగుట్టలో ఉంటామండి. మేము వచ్చేసి డైలీ రొటీన్గా కాలేజ్ పోతాం, చదువుకుంటాం.
ఏం చదువుతున్నారు?
అయితే Degree final year, ఇంకా క్రాంతి డిగ్రీ కాలేజ్ రామంతపూర్లో.
ఏ కాలేజ్? క్రాంతి డిగ్రీ.
యా, అయితే మాకు టైం దొరికినప్పుడు వచ్చి ఇక్కడ సేవ చేసుకుంటాం అన్నమాట అమ్మవారి దగ్గర.
ఎలా తెలుస్తున్నారు ఇక్కడ అమ్మవారు ఉన్నారని?
మనది చంద్రాయణగుట్టనే, ఇక్కడ వస్తూనే ఉంటాం మేము. గుడి ఎప్పుడైతే ఫ్రెండ్స్ కాదు, ఇక్కడ అప్పటి నుంచి మొక్కుతాం మేము, ఇప్పటి నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి మొక్కుతాం అమ్మవారికి.
ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ?
అంటే ఇంత క్రౌడ్ లేకముందు కూడా
సో ముందుగానే పరిచయం ఉన్న టెంపుల్ ఇది.
ముందు నుంచే పరిచయం ఉన్న టెంపుల్. ఇట్లా టెంపుల్ మంది కాబట్టి ఇక పబ్లిక్ రావడం వల్ల మేము ఇక్కడ సేవలు చేస్తున్నాం. ముఖ్యంగా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇక్కడ ఎవరైతే ఇక్కడ తక్రీబన్ అన్న వాళ్ళు, మా తమ్ముళ్ళు అందరూ ఒక 50 నుంచి 60 మెంబర్స్ వాలంటీర్స్, కానీ వాలంటీర్సే 50-60 మెంబర్స్ ఉంటారు. అంటే ఒక అమావాస్య రోజు అప్రాక్స్ కొన్ని థౌజండ్స్ ఆఫ్ పీపుల్స్ వస్తారు ఇటు. అయితే వాళ్ళకి ఒక 50-60 మెంబర్స్ అయినా కానీ మేము ఇంతమంది హ్యాండిల్ చేస్తాం పబ్లిక్ని. సో పబ్లిక్ నుంచి మేము ఏం ఎక్స్పెక్ట్ చేస్తామంటే వాలంటీర్స్కి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇప్పుడు మేము వాలంటీర్స్ అని ఎవరిని అంటారమ్మా, గైడ్ చేసే వాళ్ళని అంటున్నాం. మేము వాళ్ళకి గైడ్ చేస్తాం. మేము మా గైడెన్స్లో వాళ్ళు గైడ్ మంచిగా విని నడిస్తే దప్పున అయిపోతుంది. పబ్లిక్కి పేషెన్స్ ఉంటారు, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు వాలంటీర్స్. వాలంటీర్స్ని మంచిగా రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే లోపల అమ్మవారి దగ్గర ముఖ్యంగా బ్లేమ్ చేస్తారు,
అంటే సడన్ గా ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటారు.
ఫ్రస్ట్రేట్ అవుతారు. అది సెకండరీ. అమ్మవారి లోపలికి మొక్కడానికి వెళ్తారు కదా, బ్లేమ్ చేస్తారు. దారం కట్టడానికి 10 రూపాయలు, ముడుపు కట్టడానికి వందలు వందలు తీసుకుంటారు. అంటే falaknuma temple అంటే కమర్షియల్ అన్న ఒక ఇట్లా ఒక ట్యాగ్ లైన్ అనేది వేస్తారు, బ్లేమ్ చేస్తారు టెంపుల్ని.
ట్యాగ్ లైన్ వచ్చింది, క్రియేట్ చేస్తారు.
బ్లేమ్ చేయొద్దు టెంపుల్ని, ఎందుకంటే మనము ఇప్పుడు నువ్వు వాళ్ళకి అది బతుకుదేరు. మీరు అది ఎవరైనా ఇప్పుడు వాళ్ళకి అది డైలీ రొటీన్ వర్క్ కాబట్టి మీరు పైసలు ఇస్తే వాళ్ళు చేస్తారు. నువ్వు 100 రూపాయలు 200 ఇవ్వాలని డిమాండ్ ఎవరు చేయరు. అయితే మీరు ఆదత్ చేయకండి, అది అంతే కదా. ఇప్పుడు అమ్మవారికి ఒక 500 1000 రూపాయలు ఇస్తే అమ్మవారు ఆశీర్వాదాలు ఇవ్వదు కదా.
ఇట్లా జరుగు దుంగనా.
ఓకేనా? జై శ్రీరామ్. ఇది ఒక్కటి కొంచెం బ్లేమ్ చేయొద్దు టెంపుల్ని, కమర్షియల్ టెంపుల్ అని మాత్రం బ్లేమ్ చేయకండి. ఇక్కడ ఎట్లయితే క్రౌడ్ వస్తుంది, మన హిందువులు ఇప్పుడిప్పుడు ఐక్యతగా అవుతారు.
సో ఇంత పవిత్రమైన టెంపుల్, మహిమ కలిగిన టెంపుల్ మీద అలిగేషన్స్ వేయకూడదు.
ఎలిగేషన్స్ అయ్యో మనం ఒక హిందువులం,
ఇప్పుడు వేరే వాళ్ళ దాంట్లో ఉండదు అమ్మ, వేరే వాళ్ళ దాంట్లో ఉంటుంది, మన దాంట్లో ఎట్లుంటది ఇక.
ఇప్పుడు ఒక
Thank you
ఏమన్నా సరే మనం లాక్కున్నట్టు ఇక మన గుడి టెంపుల్ డెవలప్ అవుతున్నప్పుడు, స్టెప్ బై స్టెప్ అవుతున్నప్పుడేమో వెనకకెళ్ళి గుంజేటోళ్ళు చేసేటోళ్ళు ఉంటారు.
సార్. మీ పేరు? మీరు?
దేవేందర్ నాయక్ అమ్మ, మా మమ్మీ తారాబాయి కార్పొరేటర్, వాళ్ళ పెద్ద అబ్బాయి.
ఓకే ఓకే.
మా ఇంట్లో ఇట్లా అమ్మ వాళ్ళు కొనుక్కున్నాము. కొనుక్కున్నప్పటి నుంచి అన్ని మంచిగా జరుగుతుంది మాకు.
మీకు ఎన్ని ఇయర్స్ నుంచి అమ్మవారు పరిచయం
మాకా అండి ఇక గుడికి వచ్చిన నాకు 15 ఇయర్స్ నుంచి వస్తున్నాం మేము. 15 ఇయర్స్ నుంచి వస్తున్నాం మేడం రెగ్యులర్గా. అప్పటి నుంచి మేము ఇంట్లో కొలుచుకుంటాం చేస్తాం కాబట్టి ఎవ్రీ అమావాస్య వస్తుండే.
అంటే మీకు ఎలా తెలిసింది? పూర్వీకుల నుంచి తెలిసింది?
పూర్వీకులు ఇక పాత పాత మనుషులు ఇట్లా వస్తుండే, వస్తుండే.
బోర్న్ అండ్ బాటప్ ఇక్కడనే కదా, బోర్న్ అండ్ బాటప్ falaknuma. ఇప్పుడు ఏంటంటే ముందు ఇక్కడ పూజలు అయ్యేటప్పుడు ముందు ఏమి ఉండకపోతుండే, మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంటుండే.
ఏమున్నా మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంటే
అక్కడ శ్మశానం, అక్కడ కాష్టం కాలుతుండే. ఇక్కడ అమ్మ మొత్తం ఇది డెవలప్ అయినాక అన్న మొత్తం అంతా దాన్ని మొత్తం తెచ్చి అంతా డెవలప్ చేయడం అంతా
అమ్మవారు ఉంటుండే. మొత్తం లోకల్గా చేయడము, మొత్తం చేయడము, మున్సిపల్ వాళ్ళతో మాట్లాడుకొని.
ప్రధానంగా ఏ ఏ కార్యక్రమాలు చేశారు మరి?
మేడం
ప్రధానంగా ఏ ఏ కార్యక్రమాలు చేశారు?
ఇక్కడ డెవలప్మెంట్.
ఇక్కడ మేడం, ఇక్కడ లోకల్గా మనం ఏమైనా ఉంటే జిహెచ్ఎంసీ నుంచి వర్కులు చూసుకుంటాము. Bonalu అప్పుడు వర్క్స్ వస్తాయి కదా, ఆ వర్కులు చూసుకుంటాం. ఏమైనా ఉంటే ఇక్కడ లోకల్గా అమ్మవారి దగ్గర ఏమైనా ఫండ్స్ ఆగితే చేసుకుంటాం అవి.
అమ్మవారితో మీకున్న బంధం చెప్పగలరా?
అమ్మవారితో ఉన్న బంధం చెప్పాలంటే అమ్మవారు మా వెనకాల ఉండి నడిపించుకుంటూ వెళ్తారు. ఇక ఆమె ఆశీస్సు ఉంది కాబట్టి ఇప్పటివరకు ఇక్కడ నిలబడ్డాం.